ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులకు, భక్త మహాశయులకు నమస్కారము. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి మహాకాళేశ్వరంలో అతి వైభవంగా సరస్వతీ నది పుష్కరములు జరుగుతున్నాయి. మరి ప్రాణహిత గోదావరి అంతర్వాహినిగా ప్రవహించేటువంటి యొక్క సరస్వతి త్రివేణి సంగమం వద్ద మరి అతి ఘనంగా సరస్వతి నది పుష్కరములు జరుగుతున్నాయి. మరి వృషభ రాశి నుంచి మిథున రాశికి గురుడు సంచరించే సమయంలో మరి మనకు ఈ యొక్క క్షేత్రములో సరస్వతీ నది పుష్కరములు వస్తూ ఉంటాయి పన్నెండు సంవత్సరములకు ఒకసారి. అదేవిధంగా ఈ యొక్క కాళేశ్వర మహాక్షేత్రములో ఆ యొక్క కాళేశ్వర స్వామిని, ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్న ఎడల మరి మనకున్నటువంటి పాపములు తొలగిపోయి ముక్తిని ఆ యొక్క ముక్తేశ్వర స్వామి ముక్తిని ప్రసాదిస్తాడట. అలాగే దేవాలయంలో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారిని కూడా దర్శించుకుంటే మరి ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయట. మరి అతి వైభవంగా కన్నుల పండుగ జరిగేటువంటి యొక్క పుష్కరములకు చాలామంది పెద్ద ఎత్తున భక్తులు మరి వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిస్సా నుంచి మరి ఈ యొక్క కాళేశ్వర మహాక్షేత్ర.